నమస్తే దోస్తులు, అతి పురాతనమైన విశిష్టత కలిగిన కోనేరునైతే మీకు చూపిస్తా. ఇది 11వ శతాబ్దం కన్నా ముందే కట్టిరు. మొదటగా చాళుక్యులు నిర్మాణాన్ని చేపట్టి తర్వాత కాకతీయుల కాలంలో పూర్తి నిర్మాణం అయితే జరిగింది. ఇది కాకతీయుల హయాంలోనే నిర్మాణం అయితే చేసిర్రు. మొత్తం రాళ్లతోని కట్టిర్రు. ఇందులో ఒక్క సిమెంట్ను కూడా వాడలేదు. తర్వాత 11 నుంచి 13వ శతాబ్దంలో అక్కన్న మాదన్న కాలంలో అయితే మార్పులు చేర్పులు అయితే జరిగినాయి. ఇందులో ఒక్క సిమెంట్ను కూడా వాడలేదు, మొత్తం రాళ్లతోనే కట్టిర్రు. కనిపిస్తుంది కదా చూడండి. కాకపోతే ఇప్పుడైతే శిథిలావస్థకు అయితే వచ్చింది. రాను రాను అయితే కనుమరుగైపోయేటట్టే ఉంది. ఇందులో గడ్డి, రాళ్ళు, రప్పలు, చెట్లు అవన్నీ మొలిచినాయి. ఎంత అద్భుతమైన కట్టడం కదా. ఇలాంటి కోనేరులు ప్రసిద్ధమైన దేవాలయాల ముందు, విశిష్ట కలిగిన దేవాలయం ముందే ఉంటాయంట. ఇది ఎక్కనో లేదు, నందివనపర్తి విలేజ్, యాచారం మండల్, రంగారెడ్డి డిస్టిక్. పురాతన దేవాలయమైన సిద్ధేశ్వరాలయం ముందట ఉంది. ఇక్కడ సిద్ధేశ్వరాలయంలో శివుడు ప్రత్యేక దైవము. స్వామివారి ప్రత్యేక పూజలకి, దీపారాధనలకైతే ఇందులో అయితే చక్రతీర్థాలను అయితే విడుస్తారు ఈ కోనేరులో అయితే. అంత విశిష్ట కలిగిన కోనేరు. వీడియో నచ్చితే లైక్ చేయరి, షేర్ చేయరి. Thank you.